Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదో వచనాన్ని చూసుకుందాం. మిమ్మును కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్షను భరించును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా చక్కటి వాగ్దానాన్ని ఈరోజు చూస్తా ఉన్నామండి. మిమ్మల్ని ఎవరైనా కలవరపెడుతున్నారా? మిమ్మల్ని ఎవరైనా బాధిస్తున్నారా? మీకు శత్రువులుగా ఉండి మీకు హాని చేస్తా ఉన్నారా? వారిని ప్రభు శిక్షిస్తాడు, వారు తగిన ప్రతిఫలం పొందుకుంటారు అని దేవుడు చక్కటి వాగ్దానాన్ని ఇస్తా ఉన్నాడండి. కుటుంబంలో మరి ఎవరన్నా వ్యతిరేకంగా తిరిగి మీకు హాని చేయాలని చూస్తున్నారా? వారు దూరం అయిపోయి శత్రువులుగా మారినారా? ఆఫీసులో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో శత్రువులు ఉన్నారా? మిమ్మల్ని కలవరపరుస్తున్నారా? లేదా మీరు ఉన్న సంఘానికి వ్యతిరేకంగా ఎవరన్నా లేచి హాని చేయాలని చూస్తున్నారా? బయట సమాజం నుంచి ఎవరన్నా దాడి చేయాలని చూస్తున్నారా? మిమ్మల్ని కలవరపెట్టే వాళ్ళు ఎవరైనా సరే తగిన శిక్షను వాళ్ళు అనుభవిస్తారు. దేవుడు మీకు కాపుదలగా ఉన్నాడు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన నీవు దేవుని బిడ్డవు. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన సందర్భాన్ని మనం ఒకసారి ఆలోచన చేస్తే, అపోస్తుడైన పౌలు గలతీయులకు అనే ఈ సంఘానికి పత్రికను రాస్తా ఉన్నాడు. అపోస్తుడైన పౌలు చాలా సంఘాలు స్థాపించినాడు. మరి తాను చెరసాలలో ఉన్నప్పుడు వారి దగ్గరికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉత్తరాలు రాస్తూ వారిని బలపరుస్తా ఉన్నాడు. గలతీలో ఆ ప్రాంతంలో ఉన్న సంఘము కొంచెము గలిబిలికి లోనైంది. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా నీతిమంతులము అన్న బోధను విడిచిపెట్టి యూదా మత ఆచారాలు ముఖ్యమైనవి, ధర్మశాస్త్రం కూడా ముఖ్యమైనది అని చెప్పే కొత్త బోధకులు వచ్చి ఆ మతనిష్ట కలిగిన వారు ఆ యొక్క సంఘాన్ని చెరపడం మనం చూస్తా ఉన్నాం. ఈ గలిబిలిలో వాళ్ళు సున్నతి చేసుకోవాలన్న ఆలోచనకు వచ్చినప్పుడు పౌలు వారితో మాట్లాడుతూ, సున్నతి వల్ల ప్రయోజనం ఏమీ కూడా లేదు, క్రీస్తు ద్వారానే మనకు నీతి, క్రీస్తు ద్వారా మనం స్వతంత్రులము, మరి వేరే వేరే ఆచారాలు, పద్ధతులు, మతనిష్టలు మనకు అవసరం లేదు. ఈ గలిబిలి చేస్తున్న ఆ యొక్క బోధను మీరు దూరం పెట్టండి. మరి మీరు ఆ ఈ కొంచెం పిలిచిన పుండి మరి పిండి అంతా కూడా పులియ చేస్తుంది. మిమ్మల్ని కరవపెట్టువాడు మరి ఎవరైనా సరే వారికి శిక్ష తప్పదని అపోస్తులైన పౌలు చెప్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నేటి దినాల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారు రక్షకుడు, దేవుడు, ప్రభు అయి ఉన్నాడు. యేసుక్రీస్తు నామంలో తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో మనం బాప్తిజం తీసుకోవాలి, ప్రభులో నిలిచి ఉండాలి, మన దేవుడు త్రియేక దేవుడు అన్న మంచి హితబోధను విడిచిపెట్టి కొంతమంది వేరే వేరే దుష్ప్రచారాలు చేస్తూ తండ్రి లేడండి, కేవలం కుమారుడే పరిశుద్ధాత్ముడే, లేదా కుమారుడు కాదండి కేవలం తండ్రికే మేము సాక్షులము, తండ్రే ఉన్నాడు కుమారుడు లేడని మాట్లాడుతూ, పరిశుద్ధాత్మ కార్యాలు ఆగిపోయినాయండి, కేవలం కుమారుని కాలంలో కూడా ఏం లేదండి, ఇప్పుడు ఖాళీ విశ్వాసం ఉంచి రక్షణ ఉంచాలండి, అపోస్తులు చేసిన కార్యాలు అక్కడికి ఆగిపోయినాయని బైబుల్ని పక్కన పెడుతూ సొంత ఆలోచనలు చెప్తా ఉన్నారు. అది తప్పండి. బైబిల్లో ఉన్నది మనం విశ్వసించాలి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను మనం విశ్వసించాలి. మనము ప్రార్థనలు చేసేటప్పుడు పరలోకమందున నా తండ్రిని మన ప్రార్థన ముగిస్తూ ప్రార్థన చేస్తూ మరి యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి అని ముగించాలి. మొదలేమో పరలోకమందున మా తండ్రి కదండి. పరిశుద్ధాత్మ దేవుడు సర్వసత్యంలోనికి మనల్ని నడిపిస్తాడు కదండి. ఒక తండ్రి ఉన్నాడు, కుమారుడైన దేవుడు ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఉన్నాడు. మరి నీవు ప్రార్థన చేస్తున్నావా? మరి నీవు తండ్రి యొక్కయు కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామంలో బాప్తిజం తీసుకున్నావా? లేదా వేరే వేరే బోధలు వింటూ కన్ఫ్యూజ్ అవుతున్నావా? వాక్యం మీద స్థిరంగా ఉండాలి, వాక్యాన్ని నమ్మాలి. నీకు అర్థం కాకపోతే మరొకసారి బైబిల్ వాక్యాన్ని చదువు, అర్థం చేసుకో. తెలిసిన వారి దగ్గరికి వెళ్ళి దాన్ని ఆ నీ వంతుగా నీవే చదివి అర్థం చేసుకో. తప్పితే వేరే వేరే బోధలు చెప్పే బట్టి త్రిప్పబడకుండా కదండి, బైబిల్కి వ్యతిరేకంగా చేసే బోధలకు నీవు త్రిప్పబడకుండా వాక్యంలో స్థిరంగా ఉండు. హల్లెలూయా. దేవుడిచ్చిన సువార్తను నమ్ము. క్రీస్తులో రక్షణ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు నిజమైన దేవుడు, లోకానికి వచ్చిన రక్షకుడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అపోస్తుడైన పౌలు ఎన్నో సంఘాలు స్థాపించినాడు. మరి దుర్బోధ వల్ల, చెడిపే బోధ వల్ల ఆయా సంఘాలు మరి ప్రభా డిస్టర్బ్ అవుతా ఉన్నాయి. ప్రభా ఈ రోజుల్లో కూడా చాలా దుర్బోధలు వచ్చినాయి. మరి ప్రభా ఈ యొక్క బలులు అర్పించిన ఆహారాన్ని తినొచ్చు అని చెప్తా ఉన్నారు, ప్రసాదాలు తినొచ్చు అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నారు. ప్రభా ఇంకేదైనా ఆచారాలు మనం చేయొచ్చు అని చెప్పి మరి దుర్బోధలు చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ దుర్బోధ నుంచి మమ్మల్ని దూరపరిచి బైబిల్ వాక్యమును విశ్వసించడానికి సహాయం చేయండి. వాక్యంలో ఉన్న రీతిగా మేము నడుచుకోవడానికి సహాయం చేయండి. నీ బలమైన వాక్యం చేత మమ్మల్ని బలపరచుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven.
దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్ పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్ లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్ లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.